Medak జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ మహిళా అధ్యక్షురాలు ఔసుల భవానీ, చిల్లపల్లి మాజీ ఎంపీటీసీ దామోదర్ నరసింహాచారి, మాజీ వార్డు సభ్యులు హరికృష్ణన్ మరియు వారి సహచరులు వివిధ పార్టీల నుండి గౌరవ మాజీ శాసనసభ్యులు శ్రీ మహారెడ్డి భూపాల్ రెడ్డి, మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్, అధ్యక్షులు నీలకంఠి సంఘం భవనంలో ఏర్పాటు చేసిన సమావేశంలో దాదాపు 200 మంది BRS పార్టీలో చేరారు.
మాజీ శాసనసభ్యులు శ్రీ మహారెడ్డి భూపాల్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. అలాగే మన BRS పార్టీలోకి విచ్చేసిన మాజీ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు, మహిళా అధ్యక్షురాలు, ఎన్నో రోజులు అక్కడ కాంగ్రెస్లో కొట్లాడి కాంగ్రెస్కు గెలుపు కోసం, ఎమ్మెల్యే ఎంపీ కోసం పనిచేసి అక్కడ చాలా, ఎందుకంటే మహిళలకు చాలా హీనంగా చూసి మళ్ళా మన పార్టీలో అయితే BRS పార్టీతోనే తెలంగాణ న్యాయం జరుగుతుందని నమ్మి BRS పార్టీలో విచ్చేసినందుకు ఆమెకు కృతజ్ఞతలు తెలియజేసిన మా దామోదర్ గారు కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. వారితో పాటు చీలపల్లి గ్రామస్తులైన మా మల్లన్న గారికి, అలాగే మా రోసిరెడ్డి పటేల్ గారికి, మరియు లక్ష్మారెడ్డి గారికి, మా BRS BJP Chillapalli party అధ్యక్షులు విఠల్ గారికి, అలాగే మా సంగు శేఖర్ గారికి, అలాగే ముఖ్యంగా BRS పార్టీ అంటే ఎన్నో రోజుల నుండి పడి చాలా ఇష్టమైన మా మంగళ యాదగిరి ఎన్నో రోజుల నుండి కూడా ఏమో చేద్దాం చూస్తాం మా కాంగ్రెస్ పార్టీ ఏమో అవుతుంది అని పోయిన తర్వాత అక్కడ మొత్తం గుండాయిజం రౌడీజం అని చూసి ఆకర్షితులై.
చేసి బద్దారం స్వరూప గారు కూడా మన పార్టీలో జాయిన్ అవుతున్నారు. జై తెలంగాణ, జై తెలంగాణ. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
అదే తీసా తీసా.
ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రిజైన్ చేసి మన BRS పార్టీలో చేరుతున్న శీలపల్లి నుండి విచ్చేసిన మహిళా మహానులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వారందరికీ మన భూపాల్ రెడ్డి సార్ గారు కండువ కప్పి స్వాగతంగా ఆహ్వానిస్తున్నారు.
పార్టీకి రాజీనామా చేసి మరియు మన BRS పార్టీలోకి విచ్చేసినటువంటి దాము గారికి స్వాగతం, సుస్వాగతం. నరసింహాచారి గారు కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి BRS పార్టీలో చేరుతున్నందుకు స్వాగతం, సుస్వాగతం. బీజేపీ రోసిరెడ్డి గారు కూడా, రోసిరెడ్డి పటేల్ కూడా మరి స్టేజ్ మీదకి వచ్చి కండువా కప్పుకోవాలి.
3 పంటలు పండిస్తే 15,000 ఇవ్వాలి, నువ్వు 10,000 రూపాయలు బిచ్చం వేస్తున్నావు అన్నారు. ఇప్పుడు ఈడొచ్చినాక ఏం చేసిండు కేసీఆర్ అయితే రైతులు బాగుండాలని ఇచ్చిన పైసల్ని గుంజుకొని రైతులకు మోసం చేసి రైతుల రక్తం తాగుతున్న వ్యక్తి ఎవడంటే ఆ రేవంత్ రెడ్డి గారు అని చెప్పేసి మీ అందరికీ తెలుసు. రైతులకు రైతు బంధు ఆపేసిండు. కరెంట్ ఎన్ని గంటలు వస్తుంది? కేవలం 4-5 గంటల కంటే ఎక్కువ కరెంట్ వస్తలేదు. వ్యవసాయం నేను కూడా చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు. రాత్రి తీసేస్తున్నారు, సాయంత్రం 5 గంటలకు తీసేస్తున్నారు, పొద్దున్న 5 గంటలకు మళ్ళీ కరెంట్ వస్తుంది. మధ్యాహ్నం పూట కరెంటు మొత్తం కలిపితే తిప్పి కొడితే వస్తుంది పోతుంది, 4 గంటల కరెంటు ఉంటుంది. రైతు బంధు బంద్ చేసే, కరెంటు బంద్ చేసే, సాగునీరు ఏదైతే ఉందో ఆ సాగునీరు కూడా ఒక ప్రాజెక్టుకు, ఒక చెరువుకు ఒక రూపాయి కూడా మంజూరు చేయలేదు, ఒక రూపాయి కూడా మంజూరు చేయలేదు. రైతుల పట్ల చాలా చిన్నచూపు. ఇదంతా జరిగింది అంటే ఏదో దేవుడు కరుణించి లేటుగా వర్షాలు పడ్డాయి. మనం నాట్లు పెట్టుకున్నాం. నాట్లు పెట్టుకున్న పొలాల్లో మందు పోసుకుందామంటే మందు ఉందా? దొరుకుతుందా యూరియా? యూరియా దొరకకపోతే పంటలు అవుతాయా? పంటలు కావు. ఏ టైంకు ఏం చేయాలన్నా అది చేస్తేనే అది వ్యవసాయం అవుతుంది. కాబట్టి మనం పెట్టుకున్న పంటలు కూడా ఎండబెట్టే ఆలోచనలో ఈ కాంగ్రెస్ సర్కార్, రేవంత్ రెడ్డి సర్కార్ ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. మరొక ఆశ చూపెట్టారు, మీకు బోనస్ ఇస్తాం, బోనస్ ఇస్తామని చెప్పారు. ఒక పంట కాదు, మనం ఏ పంట పెట్టుకుంటే ఆ పంటకి ఇస్తామన్నారు. పెసర్లు పెట్టుకున్నా, మినుములు పెట్టుకున్నా, కందులు పెట్టుకున్నా, శనగలు పెట్టుకున్నా, మక్కలు పెట్టుకున్నా, జొన్నలు పెట్టుకున్నా, పత్తి పెట్టుకున్నా, ఏ పంట పెట్టుకున్నా దేనికి దానికి పక్కన రాసి ఈ పంటకి ఇంత బోనస్ ఇస్తామన్నారు. మనకు వచ్చిందా మీరు దిమ్మ తిరిగే విధంగా బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను మహిళా సోదరులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడ మా ముద్రా సోదరులు ఉండొచ్చు, సోదరిమణులు ఉండొచ్చు. ముద్రాజులకు ఏం చెప్పిండ్రు? మీకు అన్ని మేలు చేస్తాం, అన్ని మంచిగా చేస్తామని చెప్పి చెప్పిండ్రు. ఈరోజు ముదిరాజు వాళ్లకు BRS ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు చెర్ల చేపలు పట్టే మా ముదిరాజులకు అందరికీ వలలు ఇచ్చినాం, తెప్పలు ఇచ్చినాం, లోనాలు ఇచ్చినాం, పెద్ద బండ్లు ఇచ్చినాం. ఇప్పుడు చేప పిల్లలన్నా వస్తుండ్రా? ఇప్పటికీ చేప పిల్లలు లేవు, చేప పిల్లలు లేవు. చేపలు పట్టుకునే కొరకు మనకు అవకాశం లేకుండా మనకు నష్టం చేస్తారు. అట్లనే గొల్ల కుర్మ సోదరులు ఉన్నారు, గొల్ల కుర్మ సోదరులు ఉన్నారు, వాళ్ళకేమి
పదవికి రాజీనామా చేసి మరి మన BRS పార్టీకి ఆకర్షితులై మన మహారెడ్డి భూపాల్ రెడ్డి సార్ గారి సమక్షంలో BRS పార్టీలోకి చేరుతున్న అవుసుల భవానీ నరసింహాచారి గారికి.
నమ్మి కాంగ్రెస్ ఏమో చేస్తుందని ఎందరో ఆశపడ్డారు, ఆశపడి ఓటేసారు. ఆ పార్టీ నాయకులందరూ మూటలకు ఆశపడుతున్నారు, ఓటేసిన వాళ్ళు మర్చిపోతున్నారు. మూటలకు ఆశపడి మూటల్ని మాత్రమే నమ్ముతున్నారు. ఈ ఎమ్మెల్యే, ప్రస్తుతం ఎమ్మెల్యే ఉన్నాడు ఈడ, ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డిని ఏదో చేస్తాడు, కొత్తగా ఉన్నాడు కృష్ణారెడ్డి సార్ కొడుకు, ఏమో గెలిపిస్తే కొత్తగా ఏమో సాధిస్తాడు అని చెప్పేసి అందరు నమ్మకంతో మొత్తం శంకరంపేటలో కానీ అందరు ఊళ్ళో మండలంలో అన్ని కాన్స్టిట్యూన్సీలో అందరూ ధనాధన ధన చేకూరారు. తీరా వచ్చినాకైనా ఓటేసిన వాళ్ళు ఎవరిని కూడా గుర్తు పెట్టుకోలేదు. ఇప్పుడు ఆయన ఒకటే ఉన్నది, ఏడ కమిషన్లు వస్తాయి, ఏడ ఎవరిని దోసుకోవాలి, ఏడ భూములు ఉన్నాయి, ఏడ కబ్జాలు చేసుకోవాలి, ఈ వీడు తప్ప వేరే ఏం చూస్తలేడు. కాంగ్రెస్ పార్టీ అప్పుడు ఏం చెప్పిండు, వచ్చే ముంగట రాష్ట్రంలో పార్టీతో సంబంధం లేదు, నేను గెలిస్తే మా నాయన సంపాదించిన పైసలు కోట్ల కోట్లు ఉన్నాయి, నేను నా సొంత పైసలు పెట్టి మీకు అందరినీ అభివృద్ధి చేస్తా, మీకేనేం రావాల్సిన అవసరం లేదని ఒక బాండ్ పేపర్ రాసి ఇచ్చాడు. ఇప్పుడు అందరు బాండ్ పేపర్ వాట్సాప్లో కూడా వచ్చి చూసారు కదా, వాట్సాప్లో కోట్లు మస్తున్నాయి, ఆ కోట్లతో అభివృద్ధి చేస్తా అని చెప్పిండు. తీరా వచ్చినాక అవి ఎటు పోయినాయో ఏం కాదో ఏం తెలియదు. ఇప్పుడు మాట్లాడితే ఏం సార్ మా ఊళ్ళో నల్లలు వస్తలే, పైపులు వేస్తలే, మొన్న ఒక నాయకులు మాట్లాడితే ఏం చేస్తావు, మా పార్టీతో సంబంధం, మా పార్టీ ఎంతో నమ్మకం లేదు, మా రేవంత్ రెడ్డి మీద నమ్మకం లేదు, మా ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ఏమి ఇస్తారో అని ఒక ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే చెప్తున్నాడు. ఇటువంటి పరిస్థితి మన కాన్స్టిట్యున్సీలో మన రాష్ట్రంలో ఏర్పడ్డదని మీ అందరూ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఏది అభివృద్ధి చేస్తే, ఎందుకంటే అభివృద్ధి అనేది కేసీఆర్, అభివృద్ధి అంటే మన భూపాల్ రెడ్డి, అభివృద్ధి అంటే మన హరీష్ అన్న, అభివృద్ధి అంటే మన కేటీఆర్. వీళ్ళు తెలంగాణ కోసం తిరిగి ఊరూరా తిరిగి.